Hi my dear D S C aspirants, మనం అనుకున్నట్టుగానే పదిహేడో తారీఖు వరకు కూడా ఈ టెట్ సవరణను ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎక్స్టెండ్ చేశాక వారి వారి సవరణకు అనుకూలంగా క్యాండిడేట్స్ లాగిన్లో వాళ్ళకి మార్క్స్ సవరించినటువంటి మార్క్స్ లిస్టులను పొందుపరచడం జరిగింది. ఇకపోతే మనకు కావాల్సింది merit list and selection list. So ఈసారి మెరిట్ లిస్ట్ రాకపోవచ్చని నేను మీకు ముందు నుంచే చెప్తున్నాను, అసలు వచ్చే ఛాన్సెస్ తక్కువని. అదే ఈరోజు ఈనాడు పేపర్లో పొద్దున వచ్చినటువంటి న్యూస్, the same news. ఆ న్యూస్ ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన ఇరవై ఒకటి నుంచి అని ఈరోజు హెడ్డింగ్తోని అమరావతి ఎడిషన్ ఈనాడులో వచ్చిందండి. ఈనాడు అమరావతి మెగా డిఎస్సిలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు నుంచి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణకు ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అంటే పదిహేడో తారీఖు వరకు అనమాట. అభ్యర్థుల ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించి అనంతరము స్కోర్ కార్డులను విడుదల చేసింది. గతంలో ఇచ్చినట్లుగా డిఎస్సిలు టాపర్లు, కటాఫ్ మార్కులు, మెరిట్ లిస్టులు ఇవ్వకుండా, చూడండి ఇది ఇంపార్టెంట్, నేను మెరిట్ లిస్ట్ రాకపోవచ్చని నేను మీకు ఇంతకుముందు రెండు మూడు వీడియోలలో కూడా చెప్పాను. సో అలాగే మెరిట్ లిస్టులు ఇవ్వకుండా నేరుగా సర్టిఫికెట్ల పరిశీలన చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. జిల్లాల వారీగా జాబితాలను ప్రకటించి సర్టిఫికెట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారు. పరిశీలన అనంతరము తుది జాబితాను రూపొందిస్తారు. విన్నారా ఇక్కడ పరిశీలన అనంతరము అంటే సర్టిఫికెట్లన్నీ చూశాక ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో వారి ప్రకారం అన్నమాట. సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు జాబితాలను సిద్ధం చేయనున్నారు. రెండో వారంలో పోస్టింగులు ఇవ్వాలని భావిస్తున్నారు. సో మనకు ఇంతకుముందు చంద్రబాబు గారు అన్నట్టుగాను ఈ నెలాఖరులోకి రిజల్ట్ రావడం అనేది, రిజల్ట్ అయితే రావడం అయింది, కానీ మనందరం కూడా అనుకున్నాం ఏంటంటే సెప్టెంబర్ ఫిఫ్త్ లోపల టీచర్స్ డే వారి వారి పోస్టింగ్ ప్లేసుల్లో సెలబ్రేట్ చేసుకుంటారు ఆనందోత్సాహాలతో అనుకున్నాము. సో అది కావడానికి కొంచెము టైం పడుతుందేమో అని ఈ ప్రకటన ద్వారా తెలుస్తుంది. మనం చెప్పినట్టుగానే మెరిట్ లిస్ట్ అనేది రాదండి. ఇవన్నీ కూడాను మెరిట్ లిస్ట్ లేకుండా డైరెక్ట్గా క్యాండిడేట్ లాగిన్స్కి పంపిస్తారు. ఎవరినైతే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పిలుస్తున్నారో వాళ్ళది, అది మాత్రము నోటిఫికేషన్ మాత్రం మన అథెంటిక్ వెబ్సైట్లో మాత్రం తప్పకుండా పెడతారు. సో my dear friends, దీని గురించి మీరు కట్ ఆఫ్ మార్కులని అవని ఇవని కంగారు పడకండి. మీకు వచ్చేది ఉంటే కరెక్ట్గా మీ మీ ఐడీస్లోకి వాళ్ళు పంపిస్తారు. అయిన అనంతరము వాళ్ళు డిస్ప్లే చేస్తారు అథెంటిక్ మెసేజ్ను కూడాను. సో వన్ is to అనేది కూడా ఇందులో ప్రకటించలేదు పేపర్లో. సో అది మరి ఎలా పిలుస్తారు అనేది మళ్ళీ ఒక క్వశ్చన్ మార్క్ మిగిలింది. Let us wait and see. తప్పకుండా అర్హత ఉన్న అభ్యర్థులందరికీ కూడా న్యాయం చేకూరుతుంది. ఎలాంటి వదంతులను నమ్మకండి, అనవసరమైనటువంటి ఆందోళనలకు గురి కాకండి. మీరు తప్పకుండా మీ అందరికీ మంచి జరుగుతుంది. I wish you all the best. Please చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్కై మన ఛానల్ని ఒక లైక్ చేసుకొని షేర్ చేయండి. తప్పకుండా ఇష్టమైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.